కిరీటియా నా ప్రాణనాథుడే.
అవును కదమ్మా భక్తురాలా?
అవును గయిందా సాబి చిన్నగిరెడ్డి భార్య కలదు శీలమ కొండమ్మ, శీలమ కొండమ్మ నేను
అవునమ్మా భక్తురాలా?
గయిందా. స్వామి
అమ్మా భక్తురాలా?
పరమట దేశంలో పాలుగుండా పాలుగుండ వెళ్ళిన చిన్నారుడు భార్య, నా పేరు కొండమ్మంటున్నారు గనక మీరు ఎవరు ఏమిటి అలానే తెలపండి స్వామి.
ఆహా, అవును. ఆహా, అలాగనే తెలిపింది నాలుకిచ్చి వినువమ్మ భక్తురాలా.
అవును దేవా.
కదిరి తాలూకా గరుడాచలము మాదే పట్టణము నా భక్తురాలా. ఆ గరుడాచలము వేలుతున్నడే శేషాచలనమ్మ హరిభక్తురాలా.
అలాగనే స్వామి,
ఆ శేషాచలని భార్య కలదు తల్లి పేలూరు హరిభక్తురాలా.
అలాగనే అలాగే దేవ వైకుంఠవాస.
మరి పేలూరమ్మ గర్భమంతున ప్రేమగ ఏడుగురు హరిభక్తురాలా.
అవును
అవునమ్మ భక్తురాలా. అమ్మా భక్తురాలా, మాది కదిరి తాలూకా గరుడాచలము.
స్వామి. అవును
అటువంటి గరుడాచలం వేలుతున్నాడు మా తండ్రి శేషాచలను.
అవును దేవా.
అటువంటి శేషాచలను భార్య కలదు మా కన్న తల్లి పేలూరమ్మ.
అవును అవును స్వామి.
అటువంటి పేలూరమ్మ గర్భమందున ప్రేమతో ఏడు మంది జన్మించి ఉన్నామమ్మా.
అవును వాళ్ళు ఎవరెవరు స్వామి?
అలాగనే తెలిపి నాలుకించి వినవమ్మ భక్తురాలా.
అవును దేవా.
అందరికంటే పెద్దవాడమ్మ పెదవోబులేసు అమ్మ నా భక్తురాలా. ఏ అయ్యన కన్నా చిన్నవాడమ్మ చిన్నబోబులేసు అమ్మ హరిభక్తురాలా. ఆయన కన్నా చిన్నవాడమ్మ కదిరి నరసింహ బలదేవుడ నరసింహ. ఆయన కన్నా చిన్నవాడమ్మ గణమద్దులేటి బలదేవుడ మదిలేటి. అవునమ్మ భక్తురాలా.
అవును స్వామి.
మరి ఆయన కన్నా చిన్నవాడమ్మ గోపాల స్వామి అమ్మ నా భక్తురాలా.
అవును దేవా. అలాగనే అలాగే స్వామి.
ఆయన కన్నా చిన్నవాడమ్మ గోవిందరాజు మన భక్తురాలా.
అవును. అవును దేవా. అవును.
వర అందరికన్నా చిన్నవాడమ్మ శ్రీ వెంకటేశ అమ్మ హరిభక్తురాలా.
అవును. అవును స్వామి.
అవునమ్మ భక్తురాలా. అమ్మ భక్తురాలా, అందరికన్నా పెద్దవారి పెద్ద ఓబులేసు, ఆయనకన్నా చిన్నవారు చిన్న ఓబులేసు, ఆయన కన్నా చిన్నవారు మా అన్న అయిన శ్రీ ఖాదిరి లక్ష్మీ నరసింహస్వామి, ఆయన కన్నా చిన్నవారు గణమధ్యలైటైన నేను, నా కన్నను చిన్నవారు గోపాలస్వామి,
స్వామి. అవును. అవును దేవా. అవును. అవును స్వామి. అవును.
ఆయన కన్నా చిన్నవారు గోవిందరాజులు.
ఎటువంటి కష్టాలు లేవు కదా మా ఇంట్లో.
మీకు లేకపోతే మా భక్తురాలకు ఉన్నాయయ్యా. అమ్మా భక్తురాలా, అందరికన్నా చిన్నవాడు శ్రీ వెంకటేశ్వరమ్మా.
స్వామి. అలాగనే దేవా.
అమ్మా భక్తురాలా, అమ్మయ్య నా భక్తురాలా, ఓ భక్తురాలా, హరి భక్తురాలా, ఏమి కొరతయో కలిగి తల్లి కోవెలకొచ్చావు నా భక్తురాలా.
స్వామి. ఆహా. అలాగే తెలుపదన స్వామి.
అదేమిటమ్మా భక్తురాలా? దండెంబు కొరత కలిగిన పాల్గొండాలోనా హరి భక్తురాలా.
అవును. అలాగనే తెలుపదన తండ్రి.
అమ్మా భక్తురాలా, ఎర్రొక్క రాజ్యముల కొరత కలిగిన పాల్గొండాలోనా ఆ భక్తురాలా. అవును మా భక్తురాలా,
అవును స్వామి.
ఏమి కొరతయో కలిగి తల్లి కోవెలకొచ్చావు హరిభక్తురాలా.
అవునా? అలాగనే తెలుపదన తండ్రి.
అమ్మా భక్తురాలా, ఆ యొక్క పాల్గొండపురి పట్టణమందు ధనమైనను కొరత కలిగిన లేకను రొక్క రాజ్యములైనను కొరత కలిగిన నీవు నా కోవల ముందు తపస్సు పట్టి ఉన్నావమ్మా.
స్వామి. అవును. అవును కదా. అలాగనే ఆలకించదావు తండ్రి.
అదేమిటి తెలుపు అమ్మ భక్తురాలా?
దండమయ్యా పది వేలు దండము మహాని బాబా, మహాని బాబా.
అవునమ్మా భక్తురాలా, అబద్ధం కాదులే.
రొక్కరాచానమ దండు కల్లాదియ పాలుగొండాలునా, నాకు పాలుగొండాలునా.
అవును కదమ్మా భక్తురాలా.
అవును.
నా పాల్గొండాలోనా
గోయిందా ఇచ్చిన ధనమే తొచ్చిన ధనమే పదవలేదు తండ్రి నాకు పాలుకున్నాను.
అవును కదమ్మా భక్తురాలా?
అవును. గాయిందా గాయిందా ఆరు మందిగా కొడుకుల సంపతే నాకే ఉన్నారు స్వామి, నాకే ఉన్నారు ఆ తండ్రి.
అవును కదమ్మా భక్తురాలా?
అవును.
ఆహా.
గాయిందా గాయిందా ఆరు మంది కొడుకుల సందల ఆడబాలాలేదే స్వామి, ఆడబిడ్డ లేదు ఆ తండ్రి. గాయిందా గాయిందా ఆడబాల సంతాన బాలేక కోగిలకొచ్చాను, కదిరి కోగిలకొచ్చి తిను ఆ దేవుడా.
అదేమిటమ్మా భక్తురాలా?
అవును స్వామి.
ఆహా.
స్వామి, ధనమ దానము రొక్క రోచనములు ఆరు మంది కొడుకులు చందనముకు ఆడబాల సంతానము లేక కదిరి కోగిలు గుడులకు వచ్చేవారు పడవ నాన్న తండ్రి వైకుంఠ వాస.
అమ్మా భక్తురాలా. ఆహా. అవును. అమ్మా భక్తురాలా, ఆడబాల సంతానం కావాలంటున్నావు కదా, నా మాటలైనా ఒక్కసారి ఆలకించవమ్మా.
స్వామి. అవును దేవా. అలాగనే స్వామి.
అమ్మ వెనుపిన భక్తురాలా, ఓ భక్తురాలా, హరి భక్తురాలా.